శ్రీ కోదండ రామాంజనేయ స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా మంగళవారం ఉదయం ధ్వజారోహణం నిర్వహించారు. Gudur Maithili hospital LV Ramanababu, doctor Maithili దంపతులు వ్యవహరించారు. రాత్రి స్వామివారికి శేషవాహన సేవ గ్రామోత్సవం నిర్వహించారు. ఉభయదాతలుగా యశ్వంత్ హాస్పిటల్ డాక్టర్ నర్సారెడ్డి, సుష్మా దంపతులు వ్యవహరించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థప్రసాదాలు స్వీకరించారు.
బ్రహ్మన్
బ్రహ్మన్
సోమన్
సోమన్.
ఏమా లాగే లాగు, నువ్వు లాగు.
లాగే.
అదే లెక్క.
ఏమలా?
ఆగు, ఆగు.
ఇంజిన్.
కట్టేస్తున్నా. సరే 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 కానీ కడతాను, ఒక 10 నిమిషాల ముందే దీన్ని కట్టేయండి. కట్టేస్తాను.
బ్రహ్మోత్సవంలో భాగంగా మొదటి రోజున స్వామివారికి ధ్వజారోహణ కార్యక్రమం జరుగుతుందన్నమాట. ఈ ధ్వజారోహణ అంటే ఏమిటి? ఈ ధ్వజారోహణ దేని కొరకు చేస్తారు? దీనికి ఉన్నటువంటి విశిష్టత, వైవిష్టత, ఒక ఫలితాలు ఏమిటయ్యా అంటే, అందరూ కూడా సహజంగా ప్రతి ఒక్క అర్చక స్వామి వారు చెప్తుంటారు, మా చాలా మంది భక్తులందరూ కూడా చాలా విశేషమైనటువంటి దుఃఖములతో కానీ చాలా ఒక బాధలతో బాధిస్తున్నటువంటి ప్రతి ఒక్క స్త్రీకి కూడాను, అంటే పెళ్లి కాని వాళ్ళు కావచ్చు, ప్రధానంగా సంతానం లేని వాళ్ళకి ఈ యొక్క చాలా విశిష్టత అన్నమాట. ఎందుకోసం అంటే ఈ యొక్క స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి కదా, ఇక్కడ స్వామి అందరినీ కూడా పిలిపిస్తాం. ఎలా పిలిపిస్తాము? పూర్ణ కుంభం బట్టి పిలిపించినప్పుడు ఉట్టినే పిలిపించకూడదు. వాళ్ళకి ఆసన, అర్ఘ్య, పాద్య, ఆచమన, పుష్ప, గంధ, ధూప దీపాలతో ఆ ముక్కోటి దేవతలకి అర్చించి ఆయన వాళ్ళకి ప్రసాదాన్ని పెడతాము. ఆ ఒక అంటే ఒక్కొక్క కర్మకి ఒక్కొక్క దేవత అధిష్టానంగా ఉంటారు మన హిందూ ధర్మంలో. అంటే ఇప్పుడు విద్యకి సరస్వతి కావచ్చు, ఆటంకాలకి గణపతి కావచ్చు, ఇట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి. అట్లాగా అందరూ దేవతలు తిన్న ఒక ప్రసాదాన్ని దాన్ని శేషం అంటారు. ఆ ఒక శేషాన్ని మనం స్వీకరించినట్లయితే వెంటనే సంతానం కలుగుతుందని చెప్పేసి శాస్త్ర పరిమాణం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క స్వామివారి యొక్క గరుడ ప్రసాదాన్ని ఎక్కడ ఇంటికి తీసుకువెళ్ళకండమ్మా, ఇక్కడే కూర్చొని ఈ యొక్క సంకల్పాన్ని గుడి చుట్టూ ఒక ప్రదక్షిణం చేసి ఆ ఒక రామయ్యకి చెప్పుకొని గట్టిగా సంకల్పం చెప్పుకొని ఆ ఒక గరుడ ముద్ర నమస్కారం చేసుకొని మీరు ఇక్కడే కూర్చొని దాన్ని స్వీకరించాలి. ఇంటికి తీసుకువెళ్ళకూడదు, ఇక్కడే భుజించండి. అదేవిధంగా ధ్వజారోహణ రోజు తీసుకున్నటువంటి కొడిముద్ద మరి ధ్వజ అవరోహణ రోజు కూడా తీసుకోవాలి. కాబట్టి 16వ తారీఖు సాయంత్రము ధ్వజ అవరోహణ ఉంటుంది. దానికి కూడా అందరూ కూడా వచ్చి ఇప్పుడు ఎవరైతే తీసుకున్నారో మరి దానికి కూడా వచ్చి ధ్వజ అవరోహణ కొడిముద్ద కూడా తీసుకుంటే వెంటనే సంవత్సరం లోపు మీరు ఏ విధమైనటువంటి కోరికతో ఈ యొక్క గరుడ ప్రసాదాన్ని స్వీకరించారో వెంటనే సిద్ధిస్తుందని చెప్పేసి మనకి శాస్త్ర పరిమాణం. కాబట్టి భక్తిగా శ్రద్ధగా ఈ యొక్క ధ్వజారోహణ కార్యక్రమం వీక్షిస్తున్నాడు ప్రతి ఒక్కరు కూడాను ఒక్కసారి స్వామి యొక్క నామస్మరణతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దాం. జై శ్రీమద్ రమారమణ గోవింద, రాజా రామచంద్ర భగవానికి.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. 10 సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthy, doctor TV Nagaraju, doctor KV Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, 24 గంటలు అత్యవసర సేవలు, 24 గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, TDP office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.